అందరికీ నమస్తే. RPTV Telangana వాళ్ళందరికీ. సో ప్రస్తుతం మనం ఉన్నాము జనగామ జిల్లా కల్లం గ్రామంలో. సో మనతో పాటు ఉన్నారు ఒక స్పెషల్ పర్సన్. అతను ఎన్నో సినిమాలు చేశారు. సో ప్రస్తుతం అతను మనతోటే ఉన్నారు. అతనితో మాట్లాడే ప్రయత్నం చేద్దాం. నమస్తే అండి.
నమస్తే మేడం. నమస్తేనండి.
చెప్పండి, మీరు మీ ఫ్యామిలీ బ్యాక్గ్రౌండ్ ఎలా ఉంది? అసలు మీరు సినిమాలకి ఎలా వచ్చారు? అసలు ఆ సినిమాలకి వెళ్ళాలని మీకు ఎలా అనిపించింది అసలు?
ముఖ్యంగా చాలా సంతోషం అండి. ఎందుకంటే మీ RPT Telangana వారికి ప్రత్యేక ధన్యవాదాలు. ఎందుకంటే అంత దూరం నుంచి నా దగ్గరికి వచ్చి ప్రత్యేకంగా నా దగ్గరికి వచ్చినందుకు మీకు కళామ తల్లి తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. నాది ప్రాపర్ వచ్చేసి జనగామ జిల్లా కళ్యాణ్ గ్రామం. నేను ఒక చిన్న నిరుపేద కుటుంబానికి చెందిన వారిని. నేను మా అమ్మ పేరు లక్ష్మి, మా నాన్న పేరు మల్లయ్య. కాకపోతే ఏంటంటే సినిమా ఇండస్ట్రీ అనేది నాకు చాలా ఇష్టం అండి. అది నాకు 2010 నుంచే నాకు అది ఒక ఇష్టంగా నేను కోరుకున్నాను అది. కానీ కాకపోతే ఏంటంటే కొన్ని సినిమాలు చేస్తున్నాను, ఇంకా చేస్తూనే ఉంటున్నాను.
అంటే మీరు ఇప్పటి వరకు ఎన్ని సినిమాలు చేశారండి?
మేడం నేను చేసిన సినిమాలు వచ్చేసి నేను ఒక 10 చిత్రాలు చేశానండి. 10 చిత్రాలు చేశాను. ఒక 2 టెలిఫిలిం కూడా చేశాను.
మన తెలంగాణ సినిమాలేనా అండి అన్ని?
తెలంగాణ సినిమాలు ప్లస్ వేరే పెద్ద సినిమాలు కూడా చేశానండి.
ఓకే. ఇప్పుడు మీకు సినిమాల పేర్లు ఐడియా ఉంటాయి కదా, చెప్తారా?
నాది ఫస్ట్ చిత్రం అంటే జైబోలో తెలంగాణ మేడం.
ఓ, తెలంగాణదే తీశారు ఫస్ట్ ఫస్ట్.
జైబోలో తెలంగాణలో నేను ఏంటంటే అప్పుడు నాకు సినిమా అంటే ఇష్టంతో వెళ్ళడం జరిగింది.
ఓకే.
కాకపోతే ఏంటంటే ఆ కెమెరా ఏంది ఏం కూడా నాకు తెలియదు.
ఓకే.
అది ఒక ఫ్రెండ్ ద్వారా వెళ్ళాను. అలా కాకపోతే చిన్న బిట్టు దొరికింది. అంటే అది ఒకటి నేను చాలా సంతోషపడ్డాను అప్పట్లో. ఎందుకంటే ఒక సినిమాలో ఒక తెర మీద అవుపిస్తా, నాకు కాళ్ళు కనపడ్డా చాలన్నంత ఆతృతతోని ఇండస్ట్రీకి అడుగు పెట్టడం జరిగిందండి.
అంటే ఇప్పుడు మీరు ఫస్ట్ మీరే అనుకున్నారా సినిమాలోకి వెళ్ళాలి అనేసి? చిన్నప్పటి నుండి ఏదన్నా యాక్టింగ్ లాంటివి ఉన్నాయా?
అంటే వాస్తవానికి ఏంటంటే అది నాకు మధ్యలో వచ్చిన ఆలోచన మేడం. ఎందుకంటే చాలా వరకు టీవీలో చూస్తుంటే అబ్బా ఒక్కసారన్నా తెర మీద కనపడాలి అని నాకు అది నా మైండ్లో అది వెలిగిపోయింది. కానీ తర్వాత అనిపించింది మళ్ళీ ఏంటంటే అబ్బా వాళ్ళు ఎంత డబ్బున్నోళ్ళు, డబ్బున్న వాళ్ళు కాబట్టే సినిమా ఇండస్ట్రీలో వస్తారు, సినిమాలో కనిపిస్తారు. మన యొక్క నిరుపేద కుటుంబానికి చెందిన వాళ్ళు మనకు కనిపిస్తామా అనే ఆలోచన నాలో మళ్ళీ తట్టేది అన్నట్టు.
ఓకే. ఓకే. అంటే ఇప్పుడు మీరు ప్రాపర్ ఎక్కడండి?
మరి కళ్యాణ్ అండి, కళ్యాణ్ గ్రామంలో ఉంటాం మేము.
కళ్లెంలోనే ఉంటారు. ఈ ఆడిషన్స్ వస్తే హైదరాబాద్కి వెళ్తారు.
ఆడిషన్స్ ఎక్కడన్నా ఆడిషన్స్ జరిగినప్పుడు మా గ్రూప్ వైజ్గా మెసేజ్ వచ్చినప్పుడు ఆడిషన్స్కి వెళ్ళడం జరుగుతుందండి.
ఓకే. మీ ఫ్యామిలీ గురించి, మీకు పిల్లలు, మ్యారేజ్ అయిందా? మా ఆర్పీటీవీకి చెప్పండి ఒకసారి.
ఖచ్చితంగా మేడం, ఎందుకంటే ఖచ్చితంగా చెప్పుకుంటాను. ఎందుకంటే నాకు మ్యారేజ్ అయిందండి. ముగ్గురు పాపలు.
ముగ్గురు పాపలు.
ముగ్గురు పాపలే. పెద్ద బుజ్జి పేరు వచ్చేసి అర్చన, సెకండ్ ఆమె వచ్చేసి ప్రణీత, థర్డ్ ఆమె వచ్చేసి మేఘన.
ఓకే. అందరు స్టడీ చేస్తున్నారండి?
అందరు స్టడీ చేస్తారు మేడం, అందరు స్టడీ చేస్తారు. పెద్ద పాప వచ్చేసి ఫస్ట్ ఇయర్ ఇప్పుడు, సెకండ్ పాప వచ్చేసి ఫిఫ్త్ క్లాస్, థర్డ్ ఆమె సెకండ్ క్లాస్.
ఓకే. ఇక్కడ కల్లెంలోనే ఉంటారా ఇప్పుడు అందరూ?
మేడం ఇక్కడనే ఉంటారు. పాప వచ్చేసి
ఇప్పుడు మేము నార్మల్‌గా విన్నాము. మేము ఊర్లో వస్తుంటే మీరు డైలాగ్ గూడా చెప్తారంట. మిమిక్రీ చేస్తారు అని విన్నాము. మా కోసం, మా ఆర్‌పీటీవీ కోసం ఏదన్నా ఒక డైలాగ్ చెప్పగలుగుతారా?
మేడం తప్పకుండా మేడం. వాస్తవానికి ఏంటంటే నాకు మొట్టమొదట నాకు ఒక వేదిక అనేది ఆ ధైర్యం వచ్చిందంటే నా కళ్యాణ్ గ్రామంలో ఉన్న పాఠశాల మేడం.
ఓకే.
అంటే నాకు ఆ మిమిక్ ఒక నేను అప్పుడు పిల్లలకు నేను పోతే పిల్లలు సంతోషపడేది.
ఓకే.
ఎందుకంటే 15th August 26 జనవరి వచ్చినప్పుడు నేను ఆ గేట్ కాడికి పోయేసరికి అరే రాజన్న వచ్చిండు, రాజన్న వచ్చి చప్పట్లు కొడుతుంటే నాకు ఆ ఉత్సాహం వేరే అనిపించేది. అంటే సరేలే ఏదో ఒకటి చేయాలి, వీళ్ళ ముందు వీళ్ళని నవ్వించాలి, మనకంటూ ఒక గుర్తింపు రావాలి అనే ఆలోచన నాకు అప్పటి నుండి నాకు మైండ్లో బాగా తట్టింది మేడం.
అంటే వాళ్ళనుకునేదేమో అన్నయ్య వచ్చారు, ఏదన్నా చేస్తారు అనేసి.
అనేది వాళ్ళ ఉత్సాహం చూస్తే నాకు చాలా నాకు ఇంకెక్కువ ఉత్సాహం వచ్చేది అన్నట్టు.
ఓకే. ఓకే. అంటే మీరు నార్మల్‌గా ఎవరిదైనా చేస్తారా అండి? లైక్
మేడం కొంతమంది మన కొంత సినీ నటులై కొంతమంది రాజకీయ నాయకులే కొంచెం చేసేవాడిని మంచిగా. ఇప్పుడు కూడా కొంచెం వస్తుంది, టచ్లో ఉన్నది.
ఓకే. మా కోసం ఒక డైలాగు ఎవరిదన్నా.
తప్పకుండా మేడం, తప్పకుండా చేస్తాను. నాకు నచ్చిన డైలాగు అంటే మన ప్రకాష్ రాజ్ గారు చాలా ఇష్టం అండి.
చెప్పండి.
ఖడ్గం సినిమాలో నుంచి ఒకటి డైలాగ్ ఉంటుంది.
ఓకే.
ఆ డైలాగ్ అంటే నాకు ఇప్పటికి కూడా మంచిగా అనిపిస్తుంది ఆ డైలాగు.
ఓకే.
డైలాగ్ వచ్చేసి, సాబ్ మేము ఇక్కడే పుట్టాం సాబ్, మేము ఇక్కడే పెరిగాం, ఇక్కడే చచ్చిపోతాం సాబ్, ఇదే మట్టిలో కలిసిపోతాం సాబ్, వాడెవడ చేసిన ద్రోహానికి మమ్మల్ని ఎందుకంటే కట్టారు సాబ్, వద్దు సాబ్, మేము ఇక్కడే ఉన్నాం సాబ్, మేము ఇక్కడే బతకాలి సాబ్ అన్న డైలాగు.
వావ్! సూపర్ అండి. సూపర్. చాలా చేశారసలు.
Thank you, thank you, thank you అండి.
మేము గూడా అసలు నమ్మలేదు.
అవునవును, అదే వాస్తవానికి నాకు ఒక జోకు అనేది చేయాలని ఆలోచన, ఎందుకంటే 10 మంది నవ్వుతే బాగుంటానని ఆలోచన.
చేస్తున్నారసలు.
మనలో ఎంత బాధ ఉన్నా 10 మంది నవ్వించాలని నాకు ఒకటి ఆతృత, అది ఒకటి ఆలోచన విధానం అలా మిగిలిపోతుంది మేడం.
ఓకే.
అది
ఓకే. ఇప్పుడు మీరు మూవీస్‌లలో కమెడియన్‌గా చేసారా? విలన్‌గా?
లేదు మేడం, నాకు ఎక్కువ
అంటే నాకనిపిస్తుంది వీడియోస్ తీస్తున్నప్పటి నుండి నాకే భయమైతుంది. అంటే ఐస్ చూడగానే విలన్ క్యారెక్టర్ కనిపిస్తుంది అందులో. అంటే నార్మల్‌గా విలన్ క్యారెక్టరేనా? కామెడియన్‌గా గూడా తీస్తారా?
వాస్తవానికి మీరు మంచి ప్రశ్న అడిగారు మేడం. ఎందుకంటే నాకు అంటే నాలో ఉన్న ఇజం ఏందో అర్థం కాదు. అంటే ఒక చిన్నప్పుడు నాకు ఒకటి మీరు అడిగిన దానికి ఒక సమాధానం చెప్తున్నా.
చెప్పండి.
చిన్నప్పుడు నాకు ఒక నా కళ్ళను చూస్తే నాకే ఇసుకొచ్చేది, అరే
మీరు నమ్ముతారో లేదో నాకు చూడగానే ఫస్ట్ భయమైంది. మీ ఐస్ చూడగానే. అంటే చూడగానే చెప్తుందన్నమాట ఇట్లా. ఇతను విలన్ క్యారెక్టర్ ఉంది ఇందులో. ఈ అన్నయ్య దాంట్లో ఉంది విలన్ క్యారెక్టర్ చేయగలుగుతాడు అనేసి నాకే అనిపిస్తుంది.
నిజమే మేడం.
సో
అది ఖచ్చితంగా అది వాస్తవం, మీరు అన్నది వాస్తవం. ఎందుకంటే నేను 6వ తరగతి చదువుతున్నప్పుడు మా అమ్మతో గొడవ పడ్డా ఒకసారి. అంటే అంటే మా అమ్మని అప్పుడు ఏంటంటే అవ్వ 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 అని, అంటే అదే అలవాటు తెలంగాణ యాసలో.
ఆ! తెలంగాణ స్లాంగ్‌లో అవ్వ అవును.
అది ఇప్పుడు ఏదో అంటే అన్ని చేంజ్ అయిపోయినాయి. కానీ అంటే ఏమైందా, అవ్వ నా కళ్ళు ఎందుకు వచ్చినాయి ఇట్లా అని నేను అడిగిన.
అవును. ఆ!
అరే కళ్ళు ఎందుకు వచ్చినాయి, దేవుడు ఇచ్చిండు వచ్చినాయి బిడ్డ అని మా అవ్వ అన్నది.
ఓకే.
నాకు వద్ద ఈ కళ్ళు కానీ అందరు లెక్కునే నల్ల గుడ్లు ఉంటాయి కదా, నల్ల గుడ్లే కావాలి, ఈ గుడ్లు తీసే ఇట్లా చేసి అంటే అప్పుడు మాకు ఒక ఆర్ఎంపీ డాక్టర్ ఉండే మేడం మా కళ్యంలో, యాదగిరి ఆయన పేరు, యాదగిరి అని వచ్చేది పాపం రోజు జనగాం నుంచి వచ్చేది అన్నట్టు.
ఓకే. ఓకే.
నేను ఆ డాక్టర్తోని పోయి లొల్లి పెట్టిన, సార్ నాకు ఈ కళ్ళు తీసేసి నా నల్ల గుడ్లు కావాలి సార్ అన్న.
అయ్యో!
నువ్వేంది రా అని ఆయన నవ్వుడు. అది నాకు ఇప్పటికి కూడా అదొక గుర్తింపు, అంటే గుర్తు, అదే గుర్తుకొస్తా అన్నట్టు.
కానీ చూసారా? ఆ కళ్ళే ఇప్పుడు మిమ్మల్ని ఒక స్టేజ్‌కి నిలబెట్టాయని మీకు అర్థమైతుంది.
అది నిజం మేడం, మీరు అన్నది వాస్తవం. ఎందుకంటే ఎక్కడికి పోయినా నేను ఏ ఒక్క ఆడిషన్స్ ఇచ్చిన, చాలా వరకు ఆడిషన్స్ ఇచ్చిన, నన్ను చూడగానే నీలో ఒక కళ ఉన్నది బాబు, నీ కళ్ళే నీకు కళ రూపాన్ని తీసుకొస్తా అనగానే నాకు కొంచెం ఏంటంటే ఇంకా ఉత్సాహం అను, అరే నాలో ఏలో కళ ఉంది అమ్మ, నేను చేయగలుగుతా అనేది దాంతో అలా ఇది అవుతుంది.
అవును. హ్మ్. హ్మ్. నార్మల్‌గా చూడంగానే కనిపిస్తుంది. ఆ కళ్ళతోటి మీరు చేసేస్తారు అనేసి.
అది మేడం ఖచ్చితంగా నా ఫేస్లో ఏంటంటే నాకు కొంచెం విలన్ అనేది నాకు ఇష్టం మేడం. విలన్ సంబంధించిన అంటేనే చాలా ఇష్టం అనిపిస్తుంది అది.
ఏదన్నా సినిమా డైలాగులు గుర్తున్నాయా అండి? మీరు తెలంగాణ తీశానంటున్నారుగా ఫస్ట్ సినిమా తెలంగాణ.
మేడం
మేబీ గుర్తుండకపోవచ్చు కొంచెం మా కోసం.
అయితే జైబోలో తెలంగాణ నాకు వాళ్ళ డైలాగ్స్ అనేది రాలేదు. కాకపోతే ఏంటంటే నేను తర్వాత సినిమా వచ్చేసి మన పాగల్ సినిమా చేశానండి. పాగల్ సినిమా ప్రేమ కోసం అన్న ఒక చిత్రం చాలా తీసాం, సిద్ధు సునీల్ డైరెక్షన్లో తీసాం.
ఓకే.
అందులో ఒక చిన్న డైలాగ్ నాకు బాగా గుర్తుకున్నదండి.
చెప్పండి. చెప్పండి.
అది మన మొగల్ రేకులు చేసిన విలన్ మా మధ్యలో ఉంటుంది అది.
ఓకే.
అయితే నేను విలన్, అతడు విలనే, నేను విలనే.
ఓకే.
కాకపోతే ఏంటంటే అతని చంపే సీన్లో నేను మాట్లాడతాను అటు.
ఓకే.
వద్దన్నా, ఎన్ని రోజులన్నా ఇది, ఎంతమందిని ఆడపిల్లని నాశనం చేస్తావన్నా, వద్దన్నా. ఏయ్ ఏం మాట్లాడుతున్నావు, నాకెదురు మాట్లాడుతున్నావా? వద్దన్నా, ఇక నుంచి నీకు ఎదురు కాదన్నా, నీ నరాలు మొత్తం తెంపేదాకా గాల్లో ఎగిరేసి నరుకుతా అన్నా నిన్ను అనేది ఆ సీను నాకు చాలా చాలా గుర్తుకున్నదండి అది.
బా చేశారండి. సూపర్ అసలు. మాకే భయమైతుంది దగ్గరుండి చూసాం.
అయ్యో అవునే, భయం, నేను భయపెట్టేంత ఏం కాదు మేడం.
ఇంకా థియేటర్‌లో వాళ్ళు ఎలా చూసారో ఏమో తెలియదు గానీ అహా! అంటే క్యారెక్టర్‌లో నీలమైతున్నారండి మీరు అది నేను చెప్పేది.
అదే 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 okay okay okay, thank you, thank you madam.
బావుందండి. బా చేశారు. చాలా బా చేశారు. అంటే ఇప్పుడు మీరు నార్మల్‌గా ఇంకా సినిమాలు ఏమన్నా చేస్తున్నారా? రన్నింగ్ ఏమన్నా అయితున్నాయా?
చేస్తున్నాను మేడం. నాకు వాస్తవానికి నా ఆ థియేటర్ మీద నేను కనిపించిందంటే కీర్తి శేషులైంది మేడం. మిర్యాల రవికుమార్ అని ఖమ్మం జిల్లా అతను డైరెక్టర్, మంచి డైరెక్టర్.
ఓకే.
అందులో చాకలి ఐలమ్మ కొడుకుగా నాకు మంచి క్యారెక్టర్ ఇచ్చిండు తను.
హుహు.
పాపం తను కీర్తి చాలా బాధ అనిపించింది మేడం. ఎందుకంటే అతను ఇప్పుడు నేను ఒక కళాకారునిగా నేను అతనికి అభినందనలు తెలియజేసుకుంటున్నాను.
ఓకే.
ఎందుకంటే మంచి క్యారెక్టర్ ఒక తెలంగాణలో ఉన్న ఆర్టిస్టుకు మంచి ఇచ్చిండు అంటే మిర్యాల రవికుమార్.
ఐలమ్మ కొడుకు మంచి అప్పుడు ఒకప్పుడు రజాకారులు ఎదిరించిన ఐలమ్మ కొడుకుగా అంటే అది ఇక ఇది సరిపోతుంది అనే ఫీలింగ్ అనిపించింది అన్నట్టు నాకు అట్లా
ఓకే. ఓకే. అంటే ఇగ తెలంగాణ స్లాంగ్ గాబట్టి మీరు గూడా ఆ స్లాంగ్‌లోనే మాట్లాడుతున్నారు.
మేడం. ఇక మన తెలంగాణ కదా మేడం, తెలంగాణ కాబట్టి మన భాషను మార్చుకోలేము కదా,
ఆ! తెలంగాణనేగా. అవును. మార్చుకోలేము. ఎటు పోయినా మన భాష, మన తీరు, మన కట్టు, బొట్టు అన్నీ చేంజ్ చేసుకుంటాం గానీ, మన యాసని చేంజ్ చేసుకోలేం గదా!
అది అది ఏం చేంజ్ చేసుకోలేము కదా.
ఓకే. చెప్పండి రాజుగారు. అంటే ఏమన్నా పెద్ద సినిమాలు తీసారా? లేకపోతే చిన్న చిన్న సినిమాలేనా?
పెద్ద సినిమాలు వచ్చేసి చేశామండి. మన రామోజీ ఫిలిం సిటీలో బాహుబలి షూటింగ్ అక్కడే జరిగింది.
'బాహుబలిలో' చేసారా అండి మీరు?
బాహుబలిలో చేశామండి. వాస్తవానికి అక్కడ మాకు ఆడిషన్స్ పెట్టారు. రాజమౌళి గారు ఆడిషన్స్ పెడితే ఆడిషన్కి వెళ్ళడం జరిగింది. ఆడిషన్కి వెళ్ళినప్పుడు ఒక 2 minutes 3 minutes ఆయన ఆడిషన్ తీసుకున్నాడు.
ఓకే.
తీసుకున్నప్పుడు ఒక మన ఏది ఒక డైలాగ్ చెప్పు బాబు అన్నాడు. నేను నా ఓన్గా చెప్పడం జరిగింది రాజమౌళి గారికి. చెప్పంగానే ఇమీడియట్లీ బాబుని నీ సినిమాలో తీసుకుందాం ఖచ్చితంగా అని అన్నాడు. అన్న తర్వాత మళ్ళీ ఒక 1 వీక్ ఒక కాల్ వచ్చింది, ఇట్లా మంచి రోలే ఉన్నది బాహుబలిలో అన్నాడు. అనగా నేను కూడా చాలా సంతోషపడ్డా. ఒక రాజమౌళి డైరెక్షన్లో ఇది చాలా పెద్ద సినిమాలో నటిస్తున్నా కానీ నేను సంతోషపడ్డా. కానీ తీరా వచ్చేసరికి మళ్ళా కాలకే బ్యాచ్లో కావాలి అని అంటుర్రు అని అన్నాడు. అరే ఎందుకు ఇట్లా అంటుర్రు ఏంది అని అనుకుంటే అప్పుడు అది ఒక సీన్ ఉంటుంది మేడం, ఇది అనుష్కది అదొకటి ఒక సీన్లో మన ఇది చెయ్యి కాదు తీసేసేది తల తీసేయాలని ప్రభాస్ అంటాడు.
ఓకే.
ఆ డైలాగు ఆ సీన్లో నేను ఉండేది ఉండేనంట ఆ క్యాండిడేట్ పొజిషన్లో.
హుహుహు. ఓకే.
కానీ అది ఏం జరిగిందో అది మనకు కూడా తెలియదు, అది పెద్ద చిత్రం కాబట్టి మనం దాన్ని ఎవరిని అడగలేము.
ఓకే.
తర్వాత కాలకే బ్యాచ్లో కావాలి అంటే సరేలే, ఎందుకంటే అది సినిమా పెద్దది కదా, అలా కూడా మనకు ఒక ఎక్స్పీరియన్స్ లాగా వస్తుంది. ఎందుకంటే ముఖ్యంగా అక్కడ ప్రభాస్ ఉన్నాడు, అరే ఆ ప్రభాస్ని చూడొచ్చు, వీళ్ళందరిని చూడొచ్చు అని ఆలోచన విధానంతో ఇక నేను ఒక ఎంత అంటే ఒక 25 డేస్ చేసిన.
అవును. ఓకే.
25 డేస్ చేసిన. 25 డేస్ చేస్తే అది కాలకే బ్యాచ్ గుంపుల ఇక అందరు ఉరుకుతుంటే నేను కూడా ఉరికినా మేడం.
ఆ!
ఇక గుర్రం ఎక్కమంటే గుర్రం ఎక్కినా, ఉరుకుమంటే ఉరికినా, ఆ టైపు అయిపోయింది అది బాహుబలి.
ఓకే. పర్లేదు రాజుగారు. మీరేం డిసప్పాయింట్ కాకండి. మన తెలంగాణ వాళ్ళకి ఛాన్సెస్ రావాలని మా ఆర్‌పీటీవీ తరపు నుండి మేము గూడా కోరుకుంటున్నాం.
ఖచ్చితంగా రావాలి మేడం, ఎందుకంటే నేను ఒక్కరిని కాదు మేడం, తెలంగాణలో మంచి మంచి ఆర్టిస్ట్ ఉన్నారు, మంచి ఆర్టిస్ట్ ఏదంటే అది అలా చెప్పనీకి రెడీగా ఉన్నారు.
అవును.
ఎందుకంటే మేము చూస్తున్నాం కదా, ఏ ఒక్క ఆడిషన్ పోయినా మేము అందరం పోవడం జరుగుతుంది. కాబట్టి ఏమవుతుందంటే మేము ఆడిషన్ ఇస్తున్నాం, ఓకే అంటారు, తర్వాత మాకు మళ్ళా రిప్లై అనేది రావట్లేదు. అది మరి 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 తెలంగాణలో పుట్టినందుకు మేము చేసుకున్న పాపమా, లేకపోతే మరి మేము ఈ సినిమా ఇండస్ట్రీలకు అడుగు పెట్టడం పాపం అనేది మాత్రం అది అర్థం కాకుండా ఉన్నది మేడం. అది ఉన్న వాస్తవం అది.
రాజుగారు చెప్పండి, 9 సినిమాలు తీశారంటున్నారు కదా! ఈ 9 సినిమాల్లో నాకు ఫేవరెట్ క్యారెక్టరు అనేసి ఉంటదిగా, మీ మొదటి సినిమా అయినా ఏదన్నా ఉంటది కదా! సో దాంట్లో ఒక క్యారెక్టర్ అనేది మీరు చెప్పండి ఇప్పుడు.
మేడం వాస్తవానికి ఏంటంటే నాకు ఆల్బమ్లో కూడా కొన్ని ఫోటోలు ఉన్నాయి మేడం అప్పుడు. ఎందుకంటే మళ్ళీ మర్చిపోకుండా ఉండాలంటే మనకు ఫోటోలు కావాలి ఖచ్చితంగా.
ఓకే. ఓకే. మెమొరీగా పెట్టుకున్నారా అండి మూవీస్‌ని?
పెట్టుకున్నాం. అవునండి. ఇది వచ్చేసి మాకు my village బడి మేడం. ఇది my village బడిలో మంచి క్యారెక్టర్ ఇది.
ఓకే.
My village బడి
అంటే అదే ఫస్ట్ టైమ్ అనుకుంటా మీరు కెమెరా చూడడం.
అది అంత లెంత్ తీసుకొని చేయడము, ఒక డైరెక్టర్ ముందు చేయడము మంచి అంటే అది కరెక్ట్ మూవీ అండి అది my village బడి.
My village boy.
తర్వాత వచ్చేసి నాకు చాకలి ఐలమ్మ, చాకలి ఐలమ్మ, ఐలమ్మ కొడుకు. అయ్యో నేను ఇక్కడండి, నేనేనండి గుడ్డలు పట్టుకొని పోతున్నాను.
అది మీరేనా అండి? ఓకే. ఓకే.
తర్వాత వచ్చేసి పాగల్ సినిమాలో కూడా, పాగల్ సినిమాలో విలన్ బ్యాచ్లో చేశాను.
అప్పుడు ఎంతుందండి ఏజ్ మీకు?
నాది వచ్చేసి అప్పుడు మేడం 30, 30, 32.
30.
ఇది తలారి టెలిఫిలిం మేడం. ఇది తలారి టెలిఫిలిం.
ఓకే.
అది ఒక ఉరిశిక్ష అనేది, ఖైదీకి ఉరిశిక్ష వేయడం అలాంటిది. ఇది కూడా తలారిది సంబంధించింది.
ఓకే. అంటే మెమొరబుల్‌గా మీ ఫ్యామిలీ వాళ్ళకి చూపిద్దామని పెట్టుకున్నారా అండి?
మెమొరీ <laughs> చేయించుకోనికి ఎప్పటికి గుర్తుకుంటాయి కదా.
అవునవును.
ఇవన్నీ my village బడి ఫొటోస్ మేడం ఇవి. ఇక ఇది పాగల్ మేడం.
సూపర్ అండి అసలు.
పాగల్ సినిమాలో మన సిద్ధు సునీల్ డైరెక్షన్ లో నేను ఇక ఇక్కడ రెడ్ బనీలో విలన్ బ్యాచ్ లో మేడం, విలన్ కు రైట్ హ్యాండ్ గా చేయడం జరిగింది.
హ్మ్. ఓకే. ఓకే. ఓకే.
ఇక ఇది వచ్చేసి మనకు నెక్స్ట్ మూవీ అవన్నీ గుర్తుకున్నారు.
ఇవన్నీ దాసిపెట్టుకున్నారనమాట.
మళ్ళీ ఎప్పటికీ మళ్ళీ ఫోటోలు కావాలంటే రావు కదా మేడం.
అవునవును.
ఇది అది మన ఇది భద్రకాళి అది సారీ ఫోన్ లేవు కదా.
ఇప్పుడు ఫోన్స్ ఉన్నాయి. అప్పట్లో ఫోన్స్ లేవు గదా!
ఇది పాలకుర్తి సోమన్న సీన్ లో ఇది చాకలేల మళ్ళీ ఇది అక్కడ జరిగింది ఇది.
ఓకే. ఓకే. ఓకే.
ఇక ఇవన్నీ గుర్తుగా ఇవన్నీ గుర్తు పెట్టుకున్నాం మేడం.
ఓకే అండి.
ఇవి
రాజుగారు ఇప్పటికి మీరేమన్నా తీసే సినిమాలున్నాయా? అంటే అప్‌కమింగ్ మూవీస్ ఏమన్నా ఉన్నాయా?
ఉన్నాయండి. ఇప్పుడు వచ్చేసి మాకు కౌలాస్ కోట అని చిత్రం, మంచి హర్రర్ మూవీ అది.
ఓకే.
కౌలాస్ కోట చిత్రంలో ఇప్పుడు దిల్ రమేష్ కూడా అతనితోనే ఉంటుందని మన డైరెక్టర్ గారు కూడా చెప్పడం జరిగింది.
ఓకే.
అది మంచి మూవీ అని చాలా వరకు మొన్న రీసెంట్గానే అది మన ఫిలిం ఛాంబర్ కామర్స్లో మన పోస్టర్ ఆవిష్కరణ కూడా జరిగింది. అది మంచి గ్రాండ్ సక్సెస్ అయింది.
ఓకే. ఓకే.
అది చాలా బిగ్గెస్ట్గా వచ్చే ఆలోచన ఉన్నది. అందులో కూడా మంచి క్యారెక్టర్ పడే ఆలోచన ఉన్నది. ప్లస్ ఇంకొకటి వచ్చేసి మన దొడ్డి కొమరయ్య తెలంగాణ సాయుధ పోరాట రేపు వర్ధంతి ఉంది మేడం మన కాళ్ళకి అనేది వర్ధంతి కూడా అని అన్నారు.
'దొడ్డి కొమరయ్య'. అవునవును. అవును. హ్మ్.
అదే అతని దొడ్డి కొమరయ్య చిత్రంలో కూడా సేనాపతి డైరెక్షన్లో అదొకటి ఉన్నది.
హ్మ్.
ఈ మన నాని యొక్క సినిమాకి కూడా ఫ్యారడేజ్ చిత్రానికి రీసెంట్గా ఆడిషన్స్ కూడా ఇచ్చాము.
ఆహా! ఓకే.
హైదరాబాద్లో జూబ్లీహిల్స్నే జరిగినాయి.
హుహు.
ఈ మూడు మూవీ అప్కమింగ్లో ఉన్నాయండి ప్రజెంట్ అయితే.
ఇప్పుడు అప్‌కమింగ్ మూవీస్ మాత్రం ఈ 3 ఉన్నాయి ఇప్పుడు.
మూడు ఉన్నాయండి.
ఓకే. ఇంకా?
రాజుగారు చెప్పండి, మీరు ఎన్నో విలన్ క్యారెక్టర్స్ తీశాను అంటున్నారు కదా, మీకు ఇష్టమైన డైలాగ్ మా కోసం చెప్పండి ఒకటి.
అయ్యో మళ్ళీ విలన్ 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 అంటే మీ నోటి పుణ్యాన కూడా మంచి విలన్ క్యారెక్టర్ రావాలని నేను కూడా ఆశిస్తున్నానండి. ఎందుకంటే విలన్ది అంటే డైలాగ్స్, నాకు విలన్ డైలాగ్స్ అంటే చాలా ఇష్టం అండి.
ఓకే.
విలన్ డైలాగ్స్ అంటే నాకు చాలా ఇష్టం. మన ఏది అంటే హీరో గారు విలన్ చెల్లెల్ని లవ్ చేసి తీసుకెళ్తాడు.
ఓకే.
తీసుకెళ్ళినప్పుడు ఆ విలన్ అనుచరులతోని సంభాషణ ఉంటుంది.
ఓకే.
ఆ సంభాషణ ఏంటంటే, ఏమైనాదిరా ఇంతవరకు ఫోన్ మోగట్లేదు అన్నా, దొరకలేదా? ఆ మాట మీ నోటి ద్వారా రాకూడదు, నా చెవుల ద్వారా వినకూడదురా. వాడు ఎక్కడున్నా గల్లీ గల్లీ, జిల్లా జిల్లా, ఊరు ఊరు మొత్తం వెతకండి రా వాణ్ణి. అన్నా దొరికిన శబాష్ ఎక్కడ్రా? కానీ చిన్న పొరపాటు జరిగింది. ఏమైనాదిరా? చెల్లమ్మ సేపుగా ఉన్నది కానీ వాడు తప్పించుకోపోయినా. ఛ! ఏది జరుగుతుందో అనుకున్నానో అదే జరిగింది కదరా. ఎక్కడికి పోతారా వాడు? అరే నేను వాణ్ణి వదిలిపెట్టే రకం కాదురా. చెల్లెమ్మ ఉంది కదా, చెల్లెమ్మను తీసుకురండిరా. ఏం చెల్లెమ్మ, ప్రేమ కావాలా నీకు? పదవి కోసం తల్లి 10 మందిని అడ్డంగా చంపిన వాణ్ణి నిన్ను చంపడం నాకు కష్టమైన పనేం కాదమ్మా. ఎందుకు వదిలిపెడుతున్నానో తెలుసా? ఒక ఆడపిల్లను చంపాడు అని మచ్చరాకూడదు అని. దీంతో లోపలి తీసుకెళ్ళండి.
వావ్! చాలా బాగా చెప్పారండి. అసలు వాయిస్ వావ్! రాజు గారు చాలా బాగా చేశారండి. ఇది ఏదైనా సినిమాలో డైలాగా? లేపోతే నార్మల్‌గా మీ ఓన్ డైలాగా అండి ఇది?
లేదు మేడం, ఈ డైలాగ్ అంటారా?
ఆ!
లేదు మేడం, నా ఓన్గా అది నేను రాసుకున్న డైలాగే అది.
ఆహా!
కాకపోతే ఎక్కడ నా ఆడిషన్కి పోయినప్పుడు ఈ డైలాగ్ చెప్తే చాలా అది
తీసుకోవాలి ఖచ్చితంగా. మేమే ఇంత భయపడిపోయినాం అసలు.
చాలా సంతోషపడతారు. ఎక్కడ చూసినా ఓకే ఓకే.
అవును. ఇప్పుడు ఇది గూడా బావుందండి. కొంచెం ఏదైనా ఎమోషనల్ డైలాగ్స్ గూడా ఏమన్నా వచ్చా అండి మీకు? అంటే ఈ విలన్ క్యారెక్టర్ గాకుండా ఎమోషనల్‌గా ఏదన్నా మీకు నచ్చినయి మీ ఓన్ అయినా పర్లేదు.
నాకు విలన్ ఎక్కువ ఇష్టం, కానీ ఇక మీరు అడుగుతారు కాబట్టి ఖచ్చితంగా మీకోసం ఖచ్చితంగా ఎమోషనల్ డైలాగ్ అనేది ఖచ్చితంగా చెప్తానండి.
ఓకే.
అది ఏంటంటే అది ఇప్పుడిప్పుడు అనుకున్నదే, మీరు అనగానే నేను చేయడం జరుగుతుందండి.
ఓకే. ఓకే.
అయితే మన ఒక తండ్రికి ఇద్దరు కొడుకులు ఉంటారండి.
ఓకే.
ఒక పెద్ద కొడుకు ఉద్యోగం కోసం హైదరాబాద్కి వెళ్తాడు, చిన్న కొడుకు ఈ నాన్న దగ్గరే ఉంటాడు.
హ్మ్. హ్మ్.
అప్పుడు వాళ్ళ మధ్యలో ఒక చిన్న డిస్కషన్ ఏంటంటే, నానా నానా నానా, ఏందిరా ఏమైంది?
జరిగిపోయింది లాలా, ఘోరం జరిగింది. ఏమైంది ఏమైంది ఏడుతున్నా ఎందుకురా? అన్న చచ్చిపోయింది లాలా, అన్న చచ్చిపోయాడు. తోడబెట్టి లాలా చచ్చిపోయాడు. ఏమైంది ఏమైంది నువ్వు ఏడుతున్నావు ఎందుకురా? లాలా లాలా అన్న చచ్చిపోయాడు. అయ్యో కొడుకా ఏమైంది కొడుకా ఏమైంది? ఎక్కడ కాన్రాజ్యం పోతే కళ్ళకు కనపడకుండా పోతే కొడుక. ఇక్కడేమిటి కూలో లాలో చేసుకొని బతుకుదు కదరా కొడుక. చదువు చదివిలోడు గాడికే వచ్చే, చదువులోడు గాడికే వచ్చే, ఏం లాభం రా ఇంత కష్టపడి చదివించి కాటికి పంపినా కదరా కొడుకా.
వావ్! సూపర్! సూపర్ అండి. సూపర్. చాలా బాగా చేశారు అసలు. నాకే కంట్లో నుండి నీళ్ళొచ్చాయి అసలు.
Thank you, thank you అండి, thank you అండి,
ఎమోషనల్‌గా ఎంతుందో విలన్‌గా గూడా అలానే చాలా చేశారసలు.
thank you madam, thank you అండి.
చాలా చాలా చేశారండి. మా ఆర్‌పీటీవీ తరపున మీకెన్నో ఛాన్సులు రావాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
రావాలండి ఖచ్చితంగా.
ఒక 2 డైలాగులు ఒక చిన్నవి నార్మల్‌గా ఏదన్నా చిన్న డైలాగ్ జెప్పండి. లేపోతే మీరు కమెడియన్‌గా గూడా జెప్తారన్నారు గదా! అట్లనన్నా జెప్పండి ఒక 2. అన్నీ అయిపోతాయి ఇగ. ఎమోషనల్ అయిపోయింది. విలనిజం గూడా అయిపోయింది. ఇప్పుడు కామెడీగా ఎవరన్నా ఇమిటేట్ చేయాలా అనుకుంటే వాళ్ళది ఎవరన్నా ఇమిటేట్ చేస్తా అని మీకు ఇష్టమైన ఏమన్నా డైలాగ్స్ అట్లా ఉంటే.
ఓకే మేడం, ఎందుకంటే ఇప్పుడు మీ ఆర్పిటీవీకి మరోసారి నేను ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి.
ఓకే అండి.
ఎందుకంటే విలనిజం అంటే ఇష్టమే, ప్లస్ ఎమోషన్ చేయమన్నారు అది కూడా ఇష్టమే. ఇప్పుడు ఎందుకంటే ప్రతి మనిషి ఎప్పటికీ ఏడుస్తూ ఉండకూడదు, బెదిరించినట్టు ఉండకూడదు, కానీ నవ్వాలి అనేది ఆ ఆలోచన కూడా అది మంచిగా, అది మంచి పద్ధతే మేడం.
అవును. అవును. హ్మ్.
ఇక మీరు అడుగుతున్నారు కాబట్టి సరే, ఖచ్చితంగా మీ యొక్క సంతోషం కోసం నేను ఒక చిన్నగా మిమిక్రీ చేస్తాను మేడం. అది చంద్రబాబు నాయుడు గారి వాయిస్ తీసుకుంటే,
ఓకే.
మిత్రులారా, నేను ఎప్పుడో చెప్పాను, ఒకప్పుడు రెండు రాష్ట్రాలకు ముఖ్యమంత్రి అయ్యాను, ఆ తర్వాత తెలంగాణ వచ్చింది, తెలంగాణకు ప్రత్యేకంగా కేసీఆర్ అయినాడు. నేను ఇక్కడ ఖచ్చితంగా నేను చంద్రబాబు నాయుడు సీఎంగా అవుతాడని ఏనాడో చెప్పాను. నేను ఎంత కష్టపడ్డానో నా కష్టానికి ప్రతిఫలంగా ఆ భగవంతుడితోటి కార్యకర్తలు ప్రతి ఒక్కరు కూడా చాలా కష్టపడ్డారు, నన్ను ముఖ్యమంత్రి పదవిలో కూర్చోబెట్టారు. మీకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఈ విధంగా
వావ్! సూపర్ అండి. సూపర్. అన్ని కళలున్నాయండి మీలో. ఒక్కటి అని కాదు తెలుసా?
విలనిజంగా ఉంది, ఎమోషనల్‌గా ఉంది, కమెడియన్‌గా కూడా చాలా బాగా చెప్పారు. ఇంకా ఇంకా ఎవరన్నా సినిమాలో యాక్టర్ వాళ్ళ చంద్రబాబు కాకుండా మన ఇంకెవరన్నా సినిమాలో కమెడియన్.
ఇక అంటే సినిమా వాళ్ళది కమెడియన్కి సంబంధించిందంటే ఇక నాకు ఎక్కువగా అంటే ఇప్పుడు ఈ హనుమంతరావు, మన చంద్రబాబు నాయుడు, ప్లస్ మళ్ళా ఇక షియాజీ షిండే వాళ్ళ సంబంధించిన షియాజీ షిండేది మంచిగా అనిపిస్తుంది.
వాళ్ళైనా చెప్పండి. ఏదన్నా ఒక్కటి. ఒక్కటి.
ఆయన నటన బాగుంటుంది, అతనిలో ఒక ఇజం అంటే అది ఆ పాత్రకు కంప్లీట్ చేసేస్తారు ఆయన.
అవును. అవును.
అంతే షియాజీ షిండే వచ్చేసి ఎప్పుడు చూసినా ఎక్కడ చూసినా మీరే బస్ ఎక్కుతారు, మేము బస్ ఎక్కుతాం, మీకేమో సీట్లు ఉంటాయి మాకేమో సీట్లు ఉండయి, ఇదేంటి అని అడిగితే క్వశ్చన్ క్వశ్చన్ మీద క్వశ్చన్ మాకేస్తారు, మేమేమో నిలబడాలి, మీరేమో కూర్చోవాలి, అందులో మేము పైసలు పెడతాం, మీరేమో పైసలు పెట్టకుండా ఫ్రీగా పోతారు, ఇది ఎక్కడి న్యాయం, ఇండియా సైకాలజీ అంతా ఉన్నది అనేది అక్కడి.
అంటే ప్రస్తుతం ఇప్పుడు జరుగుతున్న సొసైటీ మీద చెప్పారా అండి మీరు?
అంటే అట్లా ఇది చూస్తున్నావు కదా కొన్ని అట్లా.
చాలా చాలా బాగా చెప్పారండి. చాలా బాగా చెప్పారు.
హనుమంతరావు.
ఇప్పుడు ఎవరిదన్నా ఇంకొకరిది హనుమంతరావు లైక్ ఇంకెవరిదన్నా?
హనుమంతరావు గారు మంచి పెద్ద ఆయన అంటే సీనియర్ నాయకుడు. అతను కూడా అంటే వాస్తవానికి తాతలాగా అనిపిస్తాడు, అందరికి తాతలాగా అనిపిస్తాడు.
అవును.
అతని వాయిస్ తీసుకుంటే ఏంటిరా బాయ్ ఎక్కడ చూసినా ఒకటే లేని ఏమో హైదరాబాద్ మొత్తం కాలుష్యం అయిపోతున్నట్టు రేమ్రా, ఎక్కడ కాలుష్యం అయిందిరా, అది చక్కదనంగా ఉంది, అంత పచ్చదనంగా ఉంది, ఎక్కడ చూసినా చెట్లు పచ్చ పచ్చగా ఉన్నాయి, ఇవేమైందిరా బాయ్, ఎవరు చూడు అంత మా మీద నిందలేస్తారు, అంటే ముసలితనాన్ని కూడా మా మీద నిందలేస్తున్నారు బాయ్, ఏందిరా అంటే బుక్కడంటే బువ్వ తిని ఆ రకం మేమేస్తా అంటే బాగా మీరేమో గిట్ట తయారయ్యారేం రా బాయ్ అంటే ఈ రకంగా.
ఆ! చాలా చాలా టాలెంట్లు ఉన్నాయండి రాజుగారు మీ దాంట్లో అన్నీ ఉన్నాయి. మీకు ఇంకా ఛాన్సెస్ రావాలని మా ఆర్‌పీటీవీ తరపున నుండి కోరుకుంటున్నామండి.
Thank you అండి.
రాజుగారు చాలా టాలెంట్ ఉందండి మీలో. అన్ని కళలు ఉన్నాయి మీలో. సో, మా ఆర్‌పీటీవీ తెలంగాణ తరపు నుండి మీకు ఎన్నో ఛాన్సెస్ రావాలి. మీరు గొప్ప పొజిషన్‌లో ఉండాలని మేము కోరుకుంటున్నాం. మీరు ఇంకేమన్నా చెప్పాలనుకుంటున్నారా మా ఆర్‌పీటీవీ తెలంగాణ ఛానల్ తరపు నుండి?
చాలా ధన్యవాదాలు మేడం ఈ ఛానల్ కూడా, ఎందుకంటే నాలాంటి ఆర్టిస్టులు చాలా మంది ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు మీ ఛానల్ ద్వారా నేను ఒక నిజం చెప్పాలి అంటే ఒక ఇంటర్వ్యూకు మొదటి స్థానంలో అడుగుపెట్టిందంటే మీ RPTV Telangana వారి ద్వారానే నేను ఇంటర్వ్యూలో అడుగుపెట్టాను.
Thank you అండి.
ఇలాంటి ఇంటర్వ్యూలు నా కోసం ఎన్నో చేయాలి, నాలాంటి ఆర్టిస్టులను కూడా వెలుగులోకి తేవాలని నేను ప్రత్యేకంగా మీ RPTV Telangana వారికి మరోసారి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ఎందుకంటే నేను ఒక్కనే కాదండి, తెలంగాణలో చాలా మంది ఆర్టిస్టులు ఉన్నారు, మంచి మంచి ఆర్టిస్టులు ఉన్నారు. వాళ్ళకు కూడా అవకాశాలు రావాలి, అదేవిధంగా నాకు కూడా రావాలి అని నేను మరోసారి తెలియజేసుకుంటున్నానండి.
తప్పకుండా వస్తాయండి. మా ఆర్‌పీటీవీ తెలంగాణ ఛానల్ నుండి మేము కూడా కోరుకుంటున్నాం మీకు ఎన్నో ఛాన్సెస్ రావాలి.